హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Geetha tutorials. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు అమ్మ వచ్చేస్తుంది, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. పాపని మా వారు అయితే చూడలేదు కదా, సో కొంచెం వీలు కాలేదు, ఆయన చూడలేదు. ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాను అనమాట. నేను, ఆయన, ఇంకా మా ఆడపడుచు కూడా వస్తానన్నది. సో మేమందరం కలిసి పాపని చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ నుండి అలా మా ఇంటికి కూడా వెళ్ళిపోతాను. మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలీదు. సో చెర్రీ కూడా అక్కడే ఉంది, వెళ్దాం మరి. భోజనం చేసేసి రెడీ అయిపోయి వెళ్ళిపోతా. నాన్న కోసం ఏమేమి వండానో చూపిస్తాను. మా నాన్న కోసం అయితే కొంచెం జీరా రైస్ చేశాను, దాంతోపాటు రాజ్మా కర్రీ కూడా చేసేసాను. అలానే గ్యాస్ కూడా క్లీన్ చేసేసాను. సో ఈరోజు అమ్మ వచ్చేస్తుంది కాబట్టి ఇంకా నాన్న ఫుడ్కి అయితే ఇబ్బంది ఏమి ఉండదు. రాజ్మా కర్రీ నాన్నకి నచ్చదేమో అనుకుంటున్నా, ఎందుకంటే తను అంత తినడు పప్పులు, బట్ వండాను. అమ్మ ఫోన్ చేసి ఈ కర్రీనే వండమని చెప్పింది, సో అందుకే. ఇప్పుడు మా వారు కూడా వచ్చేస్తారంట ఒక హాఫ్ అన్ అవర్లో. ఈలోగా నేను రెడీ అయిపోయి తినేసి వచ్చేస్తా, బయలుదేరిపోతా. నాన్న పొలంకి వెళ్ళారు, ఇంకా రాలేదు. మేబీ నేను బయలుదేరేలోగా నాన్న వచ్చేస్తే ఓకే, లేదు అంటే అన్నీ ఇక్కడే పెట్టేశాను కాబట్టి నాన్న దారిలోనే ఉంటారు. సో అలా చెప్పేసి బయలుదేరిపోతాను. ఎందుకంటే మేము రెండు దగ్గరకి వెళ్ళాలి. రీసెంట్గా ఈరోజే మా రిలేటివ్స్లో ఇంకొకరికి కూడా బేబీ గర్లే, సో బేబీ గర్ల్ పుట్టిందంట, అక్కడికి కూడా వెళ్ళాలి. అలానే వదిన వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళాలి. సో అందుకే కొంచెం తొందరగా వెళ్ళి వచ్చేయాలి. అలానే చెర్రీ కూడా ఒక్కతే ఉంది కదా, ఒక్కతే అంటే ఒక్కతే కాదు, నేను వాళ్ళ నాన్న బయటకు వెళ్తాం కాబట్టి సో తను సింగిల్గా ఉన్నట్లు అనిపిస్తుంది. సో అందుకనే తొందరగా వెళ్ళి తొందరగా ఇంటికి వెళ్ళిపోతాం. ఓకేనా, బయలుదేరిపోతాను మరి తినేసి. సో మేము ఇప్పుడు శ్రీకాకుళం వచ్చాము. శ్రీకాకుళంలో వేరే మా రిలేటివ్స్కి కూడా పాప పుట్టింది. సో వాళ్ళ దగ్గరికి ఫస్ట్ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మా వదిన బేకరీకి వెళ్ళి బ్రెడ్ తీసుకొని వస్తుంది. సో అలాగే మాకు కూడా ఆకలేస్తుంది, తినడానికి ఏమైనా తీసుకురమ్మంటే అలా బ్రెడ్ మాకేమైనా తీసుకురావడానికి వెళ్ళిందనమాట. ఈ రోడ్లు అయితే ఎప్పుడు చూసినా బిజీగానే ఉంటుంది.
వీడియో తీస్తుంది.
ఒక రోడ్డు దాటడానికి గంట.
ఓ అమ్మని, ఎంత లాగమ్మ చెప్తుంది. నువ్వు వెళ్ళిపోమి మరి, ఎందుకు ఆటోలో కూర్చున్నా?
ఏంటి నా కోసం
కట్ చేయి, కట్ చేయి.
ఏంటి దిల్ పసందా? దిల్ హాయ్. ఒక స్మైల్ చేయి పోనీ, వీడియో కాదు ఫోటోకి చెప్ప. ఫోటో తీసుకొని చాలా రోజులు అయిపోతుంది.
ఫేస్ ఎంత అందంగా ఉందో.
అదే thank you.
నువ్వు ఓపెన్ అవ్వట్లేదు.
నోట్ వచ్చేసా. ఒక రొట్టె ముక్కను ఓపెన్ అంటాను నేను, ముక్కలు చేసుకోలేకపోతున్నా.
అమ్మ ఇదమ్మా.
తినమ్మా.
పొట్టిది ఇది ఇచ్చేస్తాను, బాగోదు.
లేదు, బాగుంటది.
ఆ రొట్టె ముక్కతో నువ్వు పెద్ద ముక్క ఏదైతే ఆ ముక్క నాకు ఇచ్చే,
ఏం పెద్ద మొక్కలు ఇక్కడ అవ్వాలని భూమిలో మొక్క అట్ట పెద్ద మొక్క నువ్వు
ఇది ఇచ్చే. వద్దు, అదే కావాలి నాకు, నాకు అదే కావాలి.
ఇదమ్మా.
ఇది చాలా రోజులు అవుతుంది అన్నా ఇవి తిని. వెంకటరమణ
వెంకటరమణ.
నానమ్మ నానమ్మ
ఇప్పుడే టిఫిన్ చేశాను.
తిండిపోతా.
నేను తిండిపోతు ఇవిగా నోట్లో పోసి.
నేను కనబడతాను, నువ్వు కనబడవు అంతే.
సో శ్రీకాకుళంలో మా రిలేటివ్స్కి పుట్టిన పాపనైతే చూసేసి వచ్చేసాం. యాక్చువల్గా శ్రీకాకుళం నుండి మేము మళ్ళీ ఇప్పుడు పాలకొండ వెళ్ళాలి. పాలకొండకి శ్రీకాకుళంకి ఈస్ట్ వెస్ట్ అనేటట్టుగా ఉంటాయి. అది ఒక చివర, ఇది ఒక చివర ఉంటుంది. సో అక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట పాలకొండ, మా వదిన వాళ్ళ పాపని మేనకోడల్ని చూడడం కోసం. మేనకోడల్ని అయితే నేను చూశాను పుట్టినరోజు, బట్ అతను చూడలేదు, అలానే వదిన వాళ్ళు కూడా చూడలేదు. సో అందుకే అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. వాళ్ళకి పాల్కొండ హాస్పిటల్ దగ్గర కాబట్టి సో అక్కడ వాళ్ళు డెలివరీ చేయించుకున్నారు. యాక్చువల్గా ఎవరికైనా పాలకొండలో ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళైతే ఈ హాస్పిటల్ చాలా బాగుంది. అసలు మెడిసిన్ స్మెల్ కూడా రావట్లే, చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఎవరైనా ఒకవేళ పాలకొండకు దగ్గరలో ఉన్నట్లయితే ఇలా ట్రీట్మెంట్ కోసం, I mean deliveries వీటి కోసం అయితే హ్యాపీగా మీరు ఇందులో అడ్మిట్ అవ్వచ్చు. పేరు వచ్చేసి శ్రీ విజయ హాస్పిటల్. ఆ డాక్టర్ గారు కూడా బాగా ట్రీట్ చేస్తున్నారు. అలానే హాస్పిటల్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. ప్రైవేట్ హాస్పిటలే, ఫీ కూడా అంత ఎక్కువేమి అనిపించలేదంట. సో that ఒకవేళ ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. అండ్ పాపను చూసేసిన తర్వాత అన్నయ్య మా అందరినీ రెస్టారెంట్కి తీసుకెళ్ళాడు. అప్పటికే 2-2:30 అయిపోతుంది. యాక్చువల్గా తినేసి చూడ్డానికి వెళ్దామని అంటే మా వారు చూసేసాక తిందాంలే అన్నారు. సో ఇంకా మేము తినేసి మళ్ళీ రిటర్న్ బయలుదేరేసరికి చాలా టైం అయిపోయింది. ఎందుకంటే మనం వెళ్ళిన వెంటనే మనకు కావాల్సిన ఆర్డర్ కూడా వచ్చేది కదా. సో that చాలా టైం పట్టింది.
ఏంటది నవ్వి చూపించు చూపించు చూపించప్పా చూపించప్పా. ఎంత హోటల్కి వచ్చి బిల్లు కట్టి సోంపు దొంగలాడుతుంది చూసారా? చీ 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 చీ.
ఏం చేయలేను.
నా కూతురు కోసమా?
నీ కూతురికి నా కూతురికి
వద్దులే, నా కూతురికి పట్టుకెళ్ళిపోతుంది. నీ కూతురు పెద్దయి కదా, ఇటు ఇచ్చితే ఇవ్వు చెప్ప.
వద్దు. నేను అవ్వను. అంటే నీకు ఇంకోటి వస్తుంది.
ఇదే జాబ్లీ రెస్టారెంట్. ఫుడ్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. అండ్ రిటర్న్లో వెళ్తుండగా ఇక్కడ సీతాఫలం కనిపించాయి, సరే తీసుకుందామని ఆగారు. అలానే ఇక్కడ పచ్చనకాయలు, ఇది యాక్చువల్గా దివాళీ ముందు రోజు వీడియో. సో దివాళీ కోసం ఈ ప్రమిదలు అన్నీ ఇక్కడ ఉన్నాయి కదా, సరే తీసేసుకుందామని చెప్పి ఆగాము. వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది, దాదాపుగా 1 మంత్ తర్వాత పెడుతున్నాను ఈ వీడియోని. సో ఏమనుకోవద్దు, కొంచెం బిజీగా ఉండి వీడియోస్ లేట్ అవుతున్నాయి, నాకు పెట్టడానికి కూడా వీలు కావడం లేదు. ఇక్కడ చాలా పెద్ద గొడవ అయింది. యాక్చువల్గా ఈ గొడవని తర్వాత చూస్తే సిల్లీగా అనిపించింది.
కాకపోతే గొడవ మాత్రం అవ్వడం అయ్యిందనమాట. సో ఆ చిన్న గొడవ అయిపోయిన తర్వాత ఇది పాల్కొండలోనే మా అన్నయ్య వాళ్ళు ఎగ్స్ షాప్ ఉందన్నమాట, మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయిలది. అలాగే డైరీ కూడాను. ఒకవేళ మీరు ఎవరైనా పాల్కొండకు దగ్గరలో ఉన్నట్టయితే హ్యాపీగా ఇక్కడికి వెళ్ళండి. వెళ్ళి నా పేరు చెప్పండి, I mean Geetha tutorials అని చెప్పండి, వాళ్ళు ఖచ్చితంగా తగ్గిస్తారు, నేను చెప్తాను వాళ్ళకి. సో ఏంటంటే ఇక్కడ చాలాసేపు మాట్లాడాం, మా మామయ్య వాళ్ళు అందరూ కలిసారు. సో అందువలన చాలా లేట్ అయిపోయిందనమాట స్టార్ట్ అయ్యేసరికి. అక్కడ పాల్కొండలో స్టార్ట్ అయ్యి ఏదో వస్తున్నామని అనుకునేసరికి సర్బుజ్జిల్లో టపాకాయలన్నీ ఉన్నాయి, అక్కడ స్టోర్ ఉంది. సో అక్కడ ఆగాం మళ్ళీను. అక్కడ క్రాకర్స్ సెలెక్ట్ చేయడానికి అవన్నీ తీసుకోవడానికి దాదాపుగా హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టేసింది.
అయిపోయిందా? పోనీ ఎంచడమైన అయింది కనీసము.
ఎంచడం అయిపోయింది. నేను వెళ్ళి తేల్చాను.
ఇంకేంటంటే నెక్స్ట్ డేనే దివాళీ కాబట్టి కొంచెం ఇంట్లో పనులు కూడా ఉంటాయి. సో మా వదినకి లేట్ అయిపోతుంది, మాకు లేట్ అయిపోతుంది, కానీ ఇంక చేసేదేం లేదు. సో అలా ఇంటికి వెళ్ళేసరికి అయితే చీకటి అయిపోయింది. అలానే పచ్చనికాయలు తెచ్చాం కదా, అవి మా చిరమ్మకి చాలా ఇష్టం, అవి ఒలిచేసి పెడుతున్నాం.
నాని స్మైల్ చేయి. నాని స్మైల్ చేయి. నవ్వుతుందండి. ఇటు చూస్తున్నాను, ఫోన్ వైపు చూసి, ఫోన్ వైపు చూస్తున్నాను. చూడు నెమ్మడద్దు.
చాలా ఎవరింటికి వాళ్ళు వచ్చేసాం. మా ఇంటికి మేము, వదిన వాళ్ళ ఇంటికి, అమ్మ బుజ్జి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. సో చాలా రోజులు అవుతుంది కదా చెర్రీకి అస్సలు పుస్తకం తీయట్లే. అంటే నేను కొంచెం హడావిడిగా ఉండడం వలన తనకి ఏం చెప్పడం లేదు, తనకి నచ్చింది చదువుకుంటుంది. సో అందువలన ఆ రోజు నుండి మళ్ళీ స్టార్ట్ చేశాను స్టడీ. నెక్స్ట్ ఎలానో స్కూల్కి కూడా వెళ్తుంది కదా, సో ఆ హోంవర్క్స్ అన్నీ చేపిస్తున్నా, కొంచెం వార్నింగ్ కూడా అనమాట. ఈ మధ్యన కొంచెం తన్ని పట్టించుకోవడం లేదు కదా, సో అందువలన తనకు తెలిసినవి కూడా మర్చిపోతుంది. అందుకే కొంచెం ఫ్రస్ట్రేషన్లో అలా అలా కొంచెం వార్నింగ్ ఇస్తున్నాను. అలానే కేర్ చేసినప్పుడు ఎక్కువగా కేర్ కూడా చేస్తాను. అలానే స్టడీ విషయంలో కొంచెం హార్డ్గా ఉంటాను అనమాట. ఆ తర్వాత చక్కగా అన్నం తినేసి నెక్స్ట్ డే దివాళీ అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. యాక్చువల్గా వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయి, ఏమనుకోవద్దు, కొంచెం బిజీ అని చెప్పలేను, ఖాళీ అని చెప్పలేను, అలా వెళ్ళిపోతుంది. సో అలానే నా హెల్త్ కూడా పాడైంది, అందువలన వీడియోస్ కూడా కొంచెం లేట్ అవుతున్నాయి, ఏమైతే అనుకోవద్దు ప్లీజ్. నేను వీలైనంత వరకు వ్లాగ్స్ కొంచెం తొందరగానే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. బట్ సిచ్యువేషన్స్ అన్నీ అనుకూలించాలి కదా, ఎందుకంటే నేను ఒక ఫ్యామిలీ పర్సన్ని, నేను ఒక్కదాన్నే నన్ను నేను చూసుకోవడం కాదు, అందరినీ చూడాలి. సో that అందుకే కొంచెం లేట్ అవుతున్నాయి. Thank you so much.